కులానికి సంబంధించిన పెద్దలు యువత అందరు కూడా ఇక్కడ చాలా రావడం చాలా సంతోషంగా ఉంది వీళ్ళ కోరిక మేరకు వాళ్ళ కుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ఏకలవని విగ్రహం ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి అడగడం జరిగింది చాలా సంతోషం ఇది ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక బుద్ధి ముండల్లా మా కులానికి సంబంధించిన ఒక ఏకలవని విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళు మనసులో వచ్చింది కాబట్టి వాళ్ళ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి అడగడం తెలియదు తప్పకుండా చేస్తామని చెప్పేసి మెయిన్ సెంటర్ లోనే బైపాస్ సెంటర్లు ఎక్కడ వస్తే అక్కడ ఒకటి కేటాయించడానికి కూడా పర్మిషన్ తీసుకుంటాం కలెక్టర్ వేస్తాం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఏదో ఒక మంచి కార్యక్రమానికి ఎప్పుడు కూడా సహకారం ఇస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఇంత పెద్ద ఎత్తున ఒక ఆలోచన రావడమే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే అందరూ కూడా అన్ని కులాల వాళ్ళు కూడా వాళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటావడం చూస్తా ఉన్నాం అందులో భాగంగానే వీళ్ళు కూడా ఈరోజు వాళ్ళ కుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి ఆలోచించి మా దగ్గరకు రావడం చలాన్ని కేటాయించాలని చెప్పి అడగడం తప్పకుండా చేస్తామని చెప్పేసి నేను కూడా ఆవిస్తూ ఉన్నాను అందరు కూడా ఏదన్నా మీ అందరు సహకారం తోడు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను ఎనభై లో కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడా లేదని చెప్పేసి ఆలోచించుకొని మీరందరూ కూడా అండగా నిలబడాలని చెప్పేసి నేను కోరుకోవడం జగన్ జగన్మోహన్ రెడ్డి అడిగేది కూడా అదే చేసింటే నాకు ఓటేయండి మన పార్టీని గెలిపించుకోవడం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది మీ అందరు సహా మొదటి నుంచి సహకారం ఇస్తా ఉన్నారు మీ అందరు కూడా నాకు అండగా నిలబడినారు ఈసారి కూడా మీ అందరూ అండదాంట్లు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను నేను ఎక్కడైతే ఏదే అడుగుతా ఉన్నారో వాళ్ళు అడిగిన కోరిక కూడా నెరవేరుస్తూ ఉన్నాం ఏదన్నా మీ అందరు సపోర్ట్ కూడా ఉండాలి ఎందుకంటే అందరు సపోర్ట్ ఉంటేనే ఈరోజు ఏ పార్టీ అయినా నిలబడి నిలబడుతుంది అందుకే మీ సపోర్ట్ మొదటి నుంచి ఉంది ఇప్పుడు కూడా ఉండి సహకరించి మీరందరూ తోడుగా ఉంటూ గెలిపించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతాను ఏమన్నా ఎలక్షన్ అయినా వింటనే బైపాస్ రోడ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినా అప్పుడే ఆల్రెడీ స్టార్ట్ చేశారు స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడైతే పాయింట్ వస్తుందో సర్కిల్ పాయింట్ ఎక్కడ వస్తుందో దాంట్లో ఖచ్చితంగా కలెక్టర్ గారు చెప్పేసి మీకు పర్మిషన్ ఇప్పించే బాధ్యత నాదని చెప్పేసి కూడా నేను చెప్పాను